సో మన బైబిల్ తెరిచి మత్తయి సువార్త 7వ అధ్యాయం 24వ వచనం చదువుతా ఉన్నాను. కాబట్టి ఈయన మాటలు విని వాటి చెప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుణ్ణి పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. మరియు ఈయన మాటలు విని వాటి చెప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలియుండెను. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను. యేసు ఈ మాటలు చెప్పి ముగించినప్పుడు జనసమూహములు ఆయన బోధకు ఆశ్చర్యపడుచుండిరి. ఏలయనగా ఆయన వారి శాస్త్రులు కాక అధికారము గలవారి వలె వారికి బోధించెను. దేవుడి వాక్యం దీవించును గాక. అలాగే ప్రకటన గ్రంథం 6వ అధ్యాయము, ప్రకటన గ్రంథం 6వ అధ్యాయము 5వ వచనం చదువుతూ ఉన్నాం. ఆయన మూడవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని మూడవ జీవి చెప్పుట వింటిని. నేను చూడగా ఇదిగో ఒక నల్లని గుర్రము కనబడెను. దాని మీద ఒకడు త్రాసు చేత పట్టుకుని కూర్చుని ఉండెను. మరియు దేనారమునకు ఒక సేరు గోధుమలనియు, దేనారమునకు 3 సేర్ల యవలనియు, నూనెయు ద్రాక్షారసం పాడు చేయవద్దనియు ఆ నాలుగు జీవుల మధ్య ఒక స్వరము పలికినట్లు నాకు వినబడెను. దేవుడి వాక్యం దీవించును గాక. అలాగే ప్రకటన గ్రంథం 18 అధ్యాయము 4వ వచనం. మరియు ఇంకొక స్వరం పరలోకం నుండి ఇలాగు చెప్పుట వింటిని, నా ప్రజలారా, మీరు దాని పాపములో పాలివారు కాకుండానట్లును, దాని తెగులులో ఏదియో మీకు ప్రాప్తించకుండానట్లును దాన్ని విడిచి రండి. దాని పాపములు ఆకాశమును అంటుచున్నవి, దాని నేరములు దేవుడు జ్ఞాపకం చేసుకుని ఉన్నాడు. అది ఇచ్చిన ప్రకారము వానికి దానికి ఇయుడి, దాని క్రియలు చెప్పున దానికి రెట్టింపు చేయుడి. అది కలిపిన పాత్రలో దాని కొరకు రెండింతలు కలిపి పెట్టుడి. అది నేను రాణిగా కూర్చుండు దానను, నేను వెధవరాలను కాను, దుఃఖము చూడనే చూడనని తన మనసులో అనుకొని గనుక అది తన్ను తాను ఎంతగా గొప్ప చేసుకుని సుఖభోగములను అనుభవించునో అంతగా వేదనను దుఃఖమును దానికి కలుగుజేయుడి. అందుచేత ఒక్క దినముననే దాని తెగుళ్లను అనగా మరణమును దుఃఖమును కరువును వచ్చును. దానికి తీర్పు తీర్చుచున్న దేవుడైన ప్రభువు బలిష్ఠుడు గనుక అది అగ్ని చేత బొత్తిగా కాల్చివేయబడును. దేవుడు వాక్యం దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, జీవం కలిగిన ప్రభువా, కృపగలిగిన యేసు, కృపలో ఐశ్వర్యవంతుడే, నీకు వందనములు ప్రభువా. ఇదిగో దేవా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ పునరుద్ధానిక దినమునందు ఓ దేవ, మేము ఈ విధంగా నీ బలిపీఠం యొద్ద చెంత కూడి ఉన్నాం ప్రభువా. ఇదిగో దేవా ప్రభువా, ఓ తండ్రి, ఈ యొక్క వాక్యం మేము ధ్యానిస్తూ ఉండగా నీవు మాతో మాట్లాడండి ప్రభువా. నిన్ను స్తుతించాము, ఘనపరిచాము. ఓ దేవా, నువ్వు మా యొక్క స్తుతుల సింహాసనం ఆసీనుడైన దేవుడవు. ఓ ప్రభు, ఇదిగోనైనా నీ వాక్యం తెరిచి కొన్ని భాగములను చదివాం. చదువుడు మట్టుకు చదువుతాం కానీ దీన్ని మేము గ్రహించలేం ప్రభువా. నీ పరిశుద్ధాత్మ వచ్చి ఓ నీ గ్రహింపు శక్తి మాకు ఇచ్చునుగాక ప్రభువా. నీ పరిశుద్ధాత్మ మాకు తెరిచునుగాక ప్రభువా. నీకు అప్పగిస్తూ తండ్రి, ఓ దేవ, ఎదురాడుచున్న చీకటి దురాత్మ దెయ్యపు శక్తులన్నిటినీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో బంధించండి ప్రభువా. నీ నామములో స్వతంత్రంగా స్వేచ్ఛగా నీ పరిశుద్ధాత్మ మాతో మాట్లాడును గాక ప్రభువా. నీకు అప్పగిస్తూ ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరు కూర్చున్నాను. ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. ఇప్పుడు వచ్చిన సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో నేను వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. అందరికీ వందనాలు. God bless you all. ఈ సమయంలో మనం వాక్యంలోకి వెళ్దాం. ఇక్కడ మత్తయి సువార్త 7వ అధ్యాయము మనం చదువుకున్నాం. ముంచుకొస్తున్న తుఫాను అనే మెసేజ్ ఈ కాలంలో ప్రవక్త బోధించాడు. ఆ యొక్క అంశములు ఏ విధంగా బోధించాడు అన్నది మనం ఒక వన్ బై వన్ చక్కగా మనం నేర్చుకుంటూ ముందుకు వెళ్దాం. ఇక్కడ యేసుక్రీస్తు 7వ అధ్యాయంలో కొన్ని విషయాలు మాట్లాడుతున్నాడు. ఇక్కడ మళ్ళీ చదువుతున్నాను చూడండి. 7వ అధ్యాయము 24వ వచనం, 7:24, మత్తయి సువార్త 7వ అధ్యాయం 24వ వచనం.
కాబట్టి ఈ నా మాట
కాబట్టి ఈ నా మాటలు విని వాటి చెప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుణ్ణి పోలియుండును.
వాటి బండ మీద తన
ఇక్కడ 2 పాయింట్లు అని చెప్తా ఉన్నాడు. ఒకటి, మాట వింటే ఏ విధంగా ఉంటుంది, మాట వినకపోతే వారి జీవితం ఎట్లా ఉంటుందో యేసుక్రీస్తు ఇక్కడ వివరిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క మాట వింటే ప్రతిఫలం ఎలా ఉంటుంది, వినకపోతే ప్రతిఫలం ఎలా ఉంటుందో ఈ అధ్యాయంలో దేవుడు వివరిస్తూ ఉన్నాడు అనమాట. ఆయన మాట విని వాటి చెప్పున చేయి ప్రతి వాడు కూడా బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుడిగా పోలి ఉంటాడట.
వాన
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడిన గనుక అదనమాట.
దాని పునాది అది పడలేదు.
అంటే గాలి తుఫాన్లు వచ్చినాయి, చాలా పెద్ద పెద్ద తుఫాన్లు వచ్చినాయి, వరదలు వచ్చినాయి, గాలి విసిరి ఆ ఇంటిని కొట్టింది. అయినా కానీ దాని పునాది బండ మీద ఉన్నది కాబట్టి దాని పిల్లర్స్ ఆ బండ మీద వేయబడిన కనుక అది పడలేదు, ఎంత మాత్రం కూడా పడలేదు, చాలా స్ట్రాంగ్గా ఉండిపోయింది అది. అలాగే ఇంకొక మాట చెప్తున్నాడు యేసుక్రీస్తు, మరియు ఈ నా మాటలు విని వాటి చెప్పున చేయని ప్రతివాడు కూడా ఇసుక మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుణ్ణి బుద్ధిహీనుణ్ణి పోలియుండును.
మరియు ఈ నా మాట చేయని మీద బుద్ధిహీనుడు వాన కురిసెను.
అంటే మాటను బట్టి చేసినడేమో బుద్ధిమంతుడు, మాటను బట్టి చేయని వాడు బుద్ధిహీనుడు అంటున్నాడు.
ఈ యొక్క బుద్ధిహీనుడి యొక్క జీవితం ఎట్లా ఉంటుందంటే, ఇక్కడ దేవుని యొక్క మాటను చెప్పిన వాడు చేయకుండా వాడు ఉంటే వాడు బుద్ధిహీనుడైపోతాడు. ఇసుక మీద ఇల్లు కట్టుకుని వాటిని జీవితంలా ఉంటుంది. ఇల్లు అనగా జీవితమై ఉన్నది. ఇప్పుడు అతని జీవితం వాక్యం మీద కట్టుకుంటే ఖచ్చితంగా వాక్య ప్రకారంగా అతను చేస్తే బుద్ధిమంతుడిగా ఉంటామన్నాడు. వాక్య ప్రకారంగా చేయకుండా ఉంటే ఇసుక మీద ఇల్లు కట్టినట్టుగా బుద్ధిహీనుడు పోలి ఉంటాడని దేవుడు చెప్తా ఉన్నాడు. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పాను.
వరదలు గాలి ఆ ఇంటి మీద అప్పుడది దాని గొప్పదని చెప్పాడు.
ఇక్కడ ఏం చెప్తున్నాడు చూడండి. అంటే బండ మీద కట్టిన ఇల్లు మీద వానలు వచ్చినాయి, వరదలు వచ్చినాయి, తుఫాన్లు వచ్చినాయి, కానీ అది స్ట్రాంగ్గా ఉంది, చాలా గట్టిగా ఉంది, పిల్లర్స్ ఉన్నాయి, పునాది మీద కట్టబడింది కనుక, బండ మీద కట్టబడింది కనుక అది స్ట్రాంగ్గా నిలబడింది. అయితే ఇది ఇసుక మీద కట్టబడింది కనుక బుద్ధిహీనుని యొక్క ఇల్లు, బుద్ధిహీనుని యొక్క జీవితం ఇసుక వంటి దాని మీద కట్టబడింది కనుక అది వానలు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు వాటికి కరిగిపోయి ఆ ఇల్లు కూలిపోయింది. హల్లెలూయా. అది కూలిపోయింది. ఇక్కడ యేసు ఈ మాటలు చెప్పి ముగించినప్పుడు జన సమూహములు ఆయన బోధకు ఆశ్చర్యపడతా ఉన్నారు.
ముగించిన జనసమూహం ఆశ్చర్యపడి, ఏలయనగా
ఎందుకంటే ఆయన శాస్త్రుల్లో బోధించట్లేదు. ఆయన ఎలా బోధిస్తున్నాడంటే అధికారము కలిగిన వాని వలె బోధిస్తున్నాడు. ఏ శాస్త్రులు అంటే ఒక నేర్చుకుని వచ్చి ఒక బైబిల్ పండితుల్లాగా శాస్త్రాలు వర్ణించి వాళ్ళు చెప్తున్నారు, కానీ యేసుక్రీస్తు ఆ విధంగా మాట్లాడట్లేదండి. ఆయన ఎలా మాట్లాడుతున్నాడు అంటే అధికారం కలిగిన వాని వలె మాట్లాడుతున్నాడు. అంటే నేను చెప్పడానికి నాకు అధికారం ఉన్నది, నేను దేవుని యొద్ద నుండి వచ్చాను, దేవుని యొక్క పరిశుద్ధాత్మ నాలో ఉన్నది, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఈ యొక్క సర్వ సంపదంతా కూడా నాది, నేను దీనిని విమోచించాలి, నేనే ఆ వ్యక్తిని రక్షించాలి, నేనే ఆ వ్యక్తిని విడిపించాలి అనే ఒక పట్టుదల కలిగి ఒక అధికారం కలిగిన వాని వలె మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. సో ఒక నిజమైన తండ్రి తన కుమారుని ఎంతగా గద్దిస్తాడంటే ఒక అధికారంతో గద్దిస్తాడు, ఒక అధికారంతో గద్దిస్తాడు, ఒక అధికారంతో కొడతాడు, ఒక అధికారంతో తిడతాడు, ఒక అధికారంతో బుద్ధి చెప్తాడు. కానీ ఎదిరింటి వాడినో పక్కింటి వాడినో అంత అధికారంతో చెప్పలేడు, అంత అధికారంతో చెలాయించలేడు, అంత అధికారంతో అతని మాటను బట్టి నడవమని చెప్పలేడు. ఎందుకంటే ఆ యొక్క తండ్రి కుమారులకు ఉన్న రిలేషన్షిప్ అటువంటిది. హల్లెలూయా. ఎందుకంటే అతను నా కుమారుడు, ఇతను నా కుమారుడు, నేను చెప్పిన మాట వినాలి, నేను చెప్పిన మాట ఖచ్చితంగా నెరవేర్చాలి, ఇతను అనుగుణంగా నడవాలి అని ఒక బాధ్యతాయుతంగా గద్దించి అతన్ని స్ట్రిక్టెడ్ చేసే బాధ్యత తండ్రి కలిగి ఉన్నాడు. కాబట్టి అధికారముతో ఆ కుమారుని గద్దిస్తాడు. హల్లెలూయా.
ఒకవేళ పక్కింటి వాళ్ళనో ఎదురింటి వాళ్ళనో ఆ విధంగా చేశాడు అనుకోండి, వాళ్ళ హృదయాలు నొచ్చుకుంటాయి. అక్కడ లోబడుట అనేది ఉండదు, వాళ్ళ అక్కడ ఆ పరిస్థితులు అక్కడ కనపడవు. అయితే ఆ యొక్క సొంత తండ్రి మాత్రమే కుమారుని శిక్షించగలడు, గద్దించగలడు, లైన్లో పెట్టగలడు. హల్లెలూయా. ఇక్కడ దేవుడు కూడా ప్రభువైన యేసుక్రీస్తు కూడా అదే అధికారాన్ని ఉపయోగిస్తూ ఉన్నాడు. ఎందుకు పాపులను గద్దిస్తున్నాడంటే, పాపాన్ని గద్దిస్తున్నాడంటే, ఎందుకు ఆ యొక్క అందులో నుంచి బయటికి రమ్మని పిలుస్తున్నాడంటే, ఆయన ఎందుకు అంత గట్టిగా స్ట్రాంగ్గా బండ మీద కట్టబడిన ఇల్లు ఇలా ఉంటుంది, ఇసుక మీద కట్టబడిన ఇల్లు ఇలా ఉంటుంది, ఇసుక మీద కట్టుకున్నవాడు బుద్ధిహీనుడు, బండ మీద కట్టుకున్నవాడు బుద్ధిమంతుడు అని ఎందుకు దేవుడు మాట్లాడుతున్నాడంటే ఒక అధికారంతో మాట్లాడుతున్నాడు అది. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. ఈ యొక్క లేఖనాన్ని తీసుకుని విలియం బ్రన్హాం ఈ కాలం యొక్క ప్రవక్త చక్కగా ఈ యొక్క మెసేజ్ బోధిస్తూ ఉన్నాడు. కొన్ని విషయాలు, కొన్ని అంశాలు మీరు గమనించండి. చక్కగా నేను వివరించడానికి నేను సిద్ధపడతా ఉన్నాను. ముంచుకొస్తున్న తుఫాను. హల్లెలూయా. ఆ తుఫాన్ ఏంటి, ఆ ముంచుకొస్తున్న తుఫాన్ ఏంటి అని చెప్పడానికి ఈ కాలం యొక్క ప్రవక్త ఈ యొక్క లేఖనాన్ని తీసుకుని ఆయన ముందుకు వెళ్తా ఉన్నాడు. చూడండి, చదవబడిన ఆయన వాక్యమును ప్రభువే తన దీవెనను సమకూర్చునుగాక. ముంచుకొస్తున్న తుఫాను అను అంశముపై కొద్ది క్షణములు నేను మాట్లాడగోరుచున్నాను. పరిశుద్ధాత్మకు మనలను మనము అప్పగించుకొనగలమని దేవుని నేను నమ్ముచున్నాను. ఎందుకనగా ఎవరికైనాను నేను ప్రసంగికుని కానని తెలియను. నా వెనుక ఇక్కడ బోధకులున్నారు. ఒక సేవకునిగా ఉండు విద్యను నేను ఎన్నడూ పొందలేదు. కానీ పాత మెల్లని రీతిలో కానీ నేను చేయుటకు దేవుడు నాకు ఒక దానిని ప్రభువు అనుగ్రహించాను. కానీ నేను ప్రభువును గురించి నాకు తెలిసిన దానిని ఆయన యొక్క మంచితనమును గూర్చి ఇతరులకు చెప్ప ప్రయత్నించుటకు, వివరించుటగలుటకు సమయమును తీసుకుంటే నాకు ఎంతో ఇష్టము. ఇప్పుడు ఈ రాత్రి ముంచుకొస్తున్న తుఫానుపై మాట్లాడుకోనై ఉన్నాము. నా హృదయంలో దేన్ని కలిగి ఉన్నానో దానిని వ్యక్తపరచుటలో మాటల్లో విఫలమైనచో దానిని పరిశుద్ధాత్మ బయలుపరిచినట్లుగా ప్రార్థించుచున్నాను. ఆమేన్. యేసుక్రీస్తు ఏ విధంగా అధికారంతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడో, ఏదో ఒక బైబిల్ కాలేజీకి వెళ్ళో, లేకపోతే ఏదో ఒక థియాలజీ నేర్చుకునో, ఏదో ఒక సెమినరీకి వెళ్ళో, ఏదో ఒక పాస్టర్ దగ్గరికి వెళ్ళి ట్రైనింగ్ పొందో, ఆ విధంగా మాట్లాడడానికి యేసుక్రీస్తు ఇష్టపడలేదు. ఆయన తండ్రి ఏదైతే పరిశుద్ధాత్మ ఆయనకు అనుగ్రహించిందో దానిని మాత్రమే మాట్లాడడానికి ఈయన ఇష్టపడ్డాడు. దానిని అధికారంతో బోధించాడు. హల్లెలూయా. విలియం బ్రన్హాం కూడా సేమ్ అదే మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఏమని అంటున్నాడంటే, నేను ఒక సేవకునిగా ఉండడానికి ఎన్నడూ కూడా విద్యను పొందడానికి నేను ఎన్నడూ కూడా వెళ్ళలేదు.
ఈ విద్యను ఎక్కడ కూడా నేర్చుకోలేదు, ఏ మనిషి దగ్గర నేను నేర్చుకోలేదు, దాన్ని నేను ఇష్టపడను. అయితే దేవుడు తన వధువుకి నేర్పించడానికి, తన వధువుకి ఇవ్వడానికి దేవుడు నాకు తెలిపిన వాక్యమును వివరించడానికి మాత్రమే నేను ఇష్టపడుతున్నాను అంటున్నాడు.
హల్లెలూయా. ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా. ఈయన ఏ కాలేజీలోనే నేర్చుకోలేదు, ఏ సెమినారీలో నేర్చుకోలేదు, ఏ బైబిల్ కాలేజీలోకి వెళ్ళి నేర్చుకోలేదు. ఈయన ఎక్కడ నేర్చుకున్నాడంటే పరిశుద్ధాత్మ ద్వారా నేర్చుకున్నాడు ఆయన.
హల్లెలూయా.
హల్లెలూయా. పరిశుద్ధాత్మే ఈయనకు బయలుపరుస్తూ ఉంది. ఈ లోకంలో పుట్టిన ప్రతి స్త్రీ పురుషుని ఎదుర్కొన్న ఉన్న ఒక ముంచుకొస్తున్న తుఫాను గూర్చి యేసు ఇక్కడ మాట్లాడుచున్నాడు. దాని నుండి తప్పించుకుని మార్గమేమీ లేదు. ఏదో ఒక సమయాన ఆ తుఫాను నిన్ను ఎదుర్కొను. నువ్వెట్టి విధముకు పునాది కలిగి ఉన్నావో దాని మీదనే నీ గృహము దానిని తట్టుకొనునో లేదో ఆధారపడి ఉన్నది. తుఫాన్ల గూర్చి సిద్ధపాటు కలిగి ఉన్నందున చాలా జీవితములు రక్షించబడినవి. రానున్న తుఫాన్లు గూర్చి హెచ్చరికను నిర్లక్ష్యం చేసినందున చాలా జీవితములు నశించిపోయాయి. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ విషయాలు చాలా నేను స్లోగా చదువుతాను, విషయాలు చాలా కొంచెం కొన్ని విషయాలు నేర్చుకుంటే చాలు మీరు. నెక్స్ట్ తర్వాత చూద్దాం. కొంచెం జాగ్రత్తగా మీరు పట్టుకోండి. ప్రవక్త ఏం చెప్తున్నాడో దాన్ని ఆలకించి మీ చెవులు ఇక్కడ పెట్టి. అందుకే స్వరం విన్నవాడు, వాక్యం విన్నవాడు బుద్ధిమంతుడు, వినని వాడు బుద్ధిహీనుడు అన్నాడు. అందుకే అంటే ఆయన ఏం చెప్తున్నాడో ఆ స్వరమును ఆలకించాలి, ఆయన మాటను ఆలకించాలి, ఆయన ఏం చెప్తున్నాడో దాన్ని ఆలకించి హృదయంలో తీసుకోవాలి. హల్లెలూయా. అప్పుడు మనం బుద్ధిమంతులం అవుతాం. హల్లెలూయా. ఈ కాలం యొక్క ప్రవక్త అన్నాడు, దేవుని యొక్క వధువు అంటే చాలా బుద్ధిమంతురాలట.
Yes, amen.
హల్లెలూయా. ఆమె బుద్ధి లేని కన్యక కాదు, కానీ బుద్ధి గల కన్యక అంటే ఈమె బుద్ధి గల కన్యక కనుకే వాక్యమును చాలా శ్రద్ధగా విని ఆ వాక్యమును ఆమె చేయడానికి, ఫాలో అవడానికి చాలా ఆసక్తి చూపిస్తారు.
Amen.
హల్లెలూయా. అందుకే బుద్ధిమంతుడు బుద్ధిహీనురాలు ఎందుకంటున్నారంటే బైబిల్లో బుద్ధి గల కన్యకలు ఉన్నారు, బుద్ధి లేని కన్యకలు ఉన్నారు. బుద్ధి లేని కన్యకలేమో నిర్లక్ష్యం చేసి వాళ్ళు కోల్పోతారు. బుద్ధి గల కన్యకలేమో వారు ఆసక్తిని బట్టి వాక్యాన్ని పొందుకుని వారి హృదయంలో పొందుకుంటారు.
Yes, amen.
హల్లెలూయా. అందుకే దానికోసం ఇక్కడ యేసుక్రీస్తు మాట్లాడుతున్నాడు, దానికోసమే ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఇప్పుడు జీవితంలో ప్రతి మనిషి ఒక తుఫాన్ ఎదుర్కోవాలి. జీవితంలో ప్రతి మనిషికి ముంచుకొస్తున్న తుఫాన్ వస్తుంది. ఏదో ఒక సమయంలో అతని జీవితాన్ని ముగించే కాలం వస్తుంది. అతని జీవితంలో ఆ తుఫాన్ ఎదుర్కోవాలి. ఖచ్చితంగా ముంచుకొస్తున్న తుఫాన్ ఏంటంటే అదే మరణమై ఉన్నది.
హల్లెలూయా.
Hallelujah.
ఇప్పుడు ప్రతి మనిషి దాన్ని ఎదుర్కోవాలి. అది ఏ సమయంలో ఎదుర్కోవాలో, ఏ టైంలో ఎదుర్కోవాలో, అది చిన్నప్పుడే ఎదుర్కోవాలా, నడి వయసులో ఎదుర్కోవాలా, ముసలితనంలో ఎదుర్కోవాలా, అది అతని జీవితం పైన ఆధారపడి ఉన్నది.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
దేవుని నామమునకు మహిమ కలుగును గాక.
Amen.
ఇప్పుడు తుఫాను గూర్చి సిద్ధపాటు కలిగి ఉన్న చాలా జీవితములు రక్షించబడ్డాయి.
Hallelujah.
అంటే వారు మరణము గూర్చిని, ఆ తుఫాను గూర్చి ఒక ప్రత్యక్షత వాళ్ళు కలిగి ఉన్నారు కనుక వారి జీవితాలు సిద్ధపరచుకున్నారు. ఎవరైతే సిద్ధపరచుకున్నారో వారి జీవితాలు రక్షించబడ్డాయి.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
రానున్న తుఫాను గూర్చి హెచ్చరికను నిర్లక్ష్యం చేసినందున చాలా జీవితాలు కూడా నాశనం అయిపోయినాయి.
Hallelujah.
హల్లెలూయా.
Hallelujah.
కొంతకాలం క్రిందట జరిగిన ఒక వృత్తాంతము నాకు చెప్పబడిన. ఫ్లోరిడాలో ఒక వార్తాపత్రికలో నేను చదివానని నేను నమ్ముతున్నాను. ఫ్లోరిడా గుండా ఒక గొప్ప తుఫాన్లు చొచ్చుకొని పోయినాయి. సముద్రం నుండి తుఫాన్లు వచ్చి పట్టణమును తీసుకుని రాబడిన నీటితో నిండిపోయి సమస్తమును కొట్టుకుని పోయిను. పట్టణ గృహ సముదాయములు అట్టి తుఫాన్లు గమనించి హెచ్చరించుటకు వారి వాతావరణ పరిశోధకులు ఎల్లప్పుడూ కనిపెట్టి చూతురు. ఏదో ఒక పద్ధతిలో మూల వస్తువుల ద్వారాను వాతావరణము గాలిలోని మార్పులను గమనించి ఏ మార్గమున ఆ వాతావరణము రానున్నదో, రాశిగా చేరి ఉన్నదో గమనించేదారు. అంటే ఈ తుఫానును తీసుకొని వచ్చును. ఎందుకనగా వారు దాని స్వభావమును అధ్యయనం చేసి ప్రత్యేక సాధనములు మొదలగు వాని ద్వారా సైన్సు వారికి ఇచ్చిన వాని బట్టి చెప్పగలుగుతున్నారు. అప్పుడు వారు ముందుగా హెచ్చరించడం ద్వారా ఏ దిశగా తుఫాను వచ్చుచున్నదో విని దాని వెనుక ఎంత బలంగా గాలి వీచుచున్నదో, తక్కిన తుఫాన్లు ఎటువైపు వచ్చునో, ఆ గాలులు తుఫానును తేల్చివేయగలిగినంత సామర్థ్యమును కలిగి ఉన్నవో లేదో తెలుసుకుని హెచ్చరించెదరు.
Amen.
ఇప్పుడు వాతావరణ శాఖ ఉంది. వాతావరణ శాఖ ఏం చేస్తుందంటే సముద్రంలో ఎక్కడో ఒకడ వాయుగుండం పడుతుంది. వాయుగుండం అంటే ఒక భయంకరమైన గాలి వీచినప్పుడు ఈ యొక్క కెరటాలన్నీ ఏకమై ఒక సుడిగుండం కింద ఏర్పడతాయి. ఆ సుడిగుండం కింద గాలి యొక్క ప్రవాహానికి అదొక సుడిగుండం కింద ఏర్పడుతుంది. ఆ సుడిగుండం తిరుగుతా సముద్రంలో తిరుగుతా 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 అది అమెరికా మీదకి వెళ్ళొచ్చు, రష్యా మీదకి వెళ్ళొచ్చు, ఇండియా మీదకి వెళ్ళొచ్చు, కెనడా మీదకి వెళ్ళొచ్చు, ఎటువైపు తిరిగి తిరిగి ఆ దేశం మీదకి వెళ్తూ ఉంటుంది అది. ఇప్పుడు సైన్స్ ఏం చేస్తారంటే కొన్ని రాడార్లు ఉపయోగిస్తారు. ఆ యొక్క ఆకాశంలో శాటిలైట్ల ద్వారా కొన్ని రాడార్లు పంపించారు కాబట్టి ఆ సుడిగుండం ఎక్కడ ఏర్పడిందో, ఏ దేశంలో ఏర్పడిందో, సముద్రంలో ఏ మూలన సుడిగుండం ఏర్పడిందో వాళ్ళు దాన్ని చూస్తారు. అదిగో అక్కడ సుడిగుండం ఏర్పడింది, అక్కడ వాయుగుండం ఏర్పడింది, అక్కడ పలానా దేశం మీద నుంచి వస్తూ ఉంది, ఇన్ని కిలోమీటర్ల గాలి వేగంతో వీచుకుంటూ వస్తూ ఉంది అని కొన్ని హెచ్చరికలు జారీ చేస్తారు.
పలానా ప్రాంతం మీదకి ఇది తీరం దాటబోతా ఉంది. ఇది తీరం దాటేటప్పుడు భయంకరంగా 170-180 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. అక్కడున్న ప్రజలందరూ ఎవరు కూడా సముద్రంలోకి వేటకెళ్ళొద్దు, ఎవరు కూడా సముద్రంలోకి వేటకెళ్లకుండా మీ ఇళ్లలోనే ఉండండి, జాగ్రత్తగా ఉండండి. గాలి వీచినప్పుడు చెట్లు ఇరిగిపోవచ్చు, లేకపోతే చాలా భయంకరంగా వాతావరణం ఉంటుంది అని వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తూ ఉంటుంది. హల్లెలూయా. ఎప్పుడైతే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసినప్పుడు, ఆ భయంకరమైన గాలులు వీస్తున్నప్పుడు ఎవరైతే ఆ గాలి ఆ యొక్క వాతావరణ శాఖ ఇచ్చే సూచనలు కానీ హెచ్చరికలు కానీ పట్టించుకోకుండా ఆ టైంలోనే వల తీసుకుని సముద్రంలో వేటకెళ్ళాడు అనుకోండి, ఏమవుతుంది? అతని హెచ్చరిక వినలేదు. చాలా గంభీరమైన స్వరాలతో ఎక్కడ పడితే అక్కడ హెచ్చరికలు జారీ చేస్తున్నారు, సముద్రంలోకి వెళ్ళొద్దు, వేటాడొద్దు, భయంకరమైన సుడిగుండం వస్తుంది, ఓ భయంకరమైన తుఫాను వస్తూ ఉంది, ఎవరో అందులోకి వెళ్ళకుండా వేటాడొద్దు, వేటాడితే చచ్చిపోతారని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తున్నా వాళ్ళ హెచ్చరికలన్నీ పెడచెవిన పెట్టి ఇతను సముద్రంలోకి వలటిని వెళ్ళాడు అనుకోండి, ఏమవుతుంది? ఒక పెద్ద కెరటం వస్తుంది, లాక్కెళ్ళిపోతుంది. హల్లెలూయా. ఇప్పుడు అదే దేవుడు ప్రవక్త జీవితానికి అప్లై చేస్తా ఉన్నాడు. ఇప్పుడు ఆ తుఫాను హెచ్చరికలు ఎలాగైతే సముద్రంలో తుఫాను వచ్చినప్పుడు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తూ ఉంటుందో, అలాగే దేవుడు కూడా మరణం యొక్క గాలి తుఫానులు, రోగం యొక్క గాలి తుఫానులు, తెగుళ్ళ యొక్క గాలి తుఫానులు, రాజకీయం యొక్క గాలి తుఫానులు, మతం యొక్క గాలి తుఫానులు ఏ విధంగా వచ్చి మనిషిని ఆవరించి వారిని ఒక కొండ శీల వలె చుట్టేసి మరణానికి గురి చేస్తూ ఉన్నాయో బైబిల్ దాన్ని హెచ్చరికలు జారీ చేస్తూ ఉంది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరైతే ఆ స్వరమును ఆలకించి వారి జీవితాలు సరి చేసుకుని వాళ్ళ జీవితాలు చక్కబెట్టుకుని వాళ్ళు ఎప్పుడైతే సిద్ధంగా ఉంటారో వారికి దేవుడు వారి ఆత్మలు రక్షిస్తాడు.
హల్లెలూయా.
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 ఎవరైతే నిర్లక్ష్యం చేసి వారి ఇష్టానుసారంగా హెచ్చరికలు పట్టించుకోకుండా సముద్రంలోకి వెళ్తే ఎలాగైతే అతను కెరటాల చేత కొట్టుకుపోయి చచ్చిపోతున్నాడో, ఆత్మీయంగా ఆత్మ సంబంధమైన హెచ్చరికలు జారీ అవుతున్నప్పుడు, దేవుని యొక్క సేవ కూడా హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నప్పుడు ఎవరైతే వాటిని పట్టించుకోకుండా ఇష్టానుసారంగా వారి జీవితాలను ముందుకు తీసుకెళ్లిపోయారో వారు కూడా ఆత్మీయంగా వారు కూడా చచ్చిపోతా ఉన్నారు.
ఆమేన్. హల్లెలూయా.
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 చాలా జాగ్రత్తగా మీరు కొన్ని విషయాలు ఇక్కడ గమనించాలి. ఒక అద్భుతమైన వర్తమానాన్ని ఈరోజు మనకి ఇవ్వబోతా ఉన్నాడు దేవుడు. దేవుడు ప్రవక్త ద్వారా కొన్ని విషయాలు మాట్లాడబోతా ఉన్నాడు. అసలు ఏంటి ఆ స్వరము, దేవుడు హెచ్చరిక ఏ విధంగా చేస్తా ఉన్నాడు, అసలు ఏంటి ఆ ప్రమాదము, ఏంటి ముంచుకొస్తున్న తుఫాన్ అని మనం చూస్తే ఖచ్చితంగా కొన్ని విషయాలు ఇక్కడ మనకు అర్థమవుతూ ఉంటాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఇక్కడ అద్భుతంగా ప్రవక్త మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు ఆ గాలి తుఫాన్లు వచ్చినప్పుడు ఎటువైపు వస్తూ ఉందో, ఏ వైపుగా వస్తూ ఉందో వాళ్ళు అంచనా వేసి పలానా సముద్రం గుండా వస్తూ ఉంది, పలానా ప్రాంతం గుండా వస్తూ ఉంది, పలానా ప్రాంతంలో ఇది తీరం దాటుతుంది అని వాళ్ళు ఎప్పటికప్పుడు ఆ యొక్క సుడిగుండాన్ని చూస్తూ అంచనా వేస్తూ అది పలానా ఊర్లో ఉంది, పలానా ఊర్లో కేంద్రీకృతమై ఉంది, పలానా ఊరు దాటబోతా ఉంది, పలానా సమయంలో తీరం దాటేస్తా ఉంది అని ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తూ ఉంటారు.
ఆమేన్. హల్లెలూయా.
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 నేను అక్కడ ఆగి దానిపై ఒక గంట ప్రసంగింతును. అయితే ముంచుకొచ్చుచున్నది ఒక గొప్ప తుఫాను. ఆ తుఫానును త్రిప్పికొట్టగలిగినది ఒక పెద్ద గాలి మాత్రమే.
హల్లెలూయా. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే తుఫాను ఆపాలంటే ఒక భయంకరమైన ప్రచండమైన వేగంతో ఆ సుడిగుండం తిరుగుతూ ఉంటది. రైట్ సైడ్ తిరుగుతుంది అనుకోండి, సుడిగుండం చుట్టుకుంటా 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 వస్తూ ఉంది. ఇప్పుడు ఆ చుట్టుకున్న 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 యొక్క సుడిగుండాన్ని, ఆ తుఫానుని ఆపాలంటే దేవుడు ఏం చేయాలంటే దానికి ఎదురుగాలి వేయాలి.
ఆమేన్.
దాన్ని ఎదురుగాలి వేస్తే ఆ తుఫాను ఆగుతుంది, ఆ సుడిగుండం ఆగిపోద్ది. అలాగా ఆ గాలి మాత్రమే ఆ సుడిగుండం ఆపగలదు. ఒకవేళ సుడిగుండం ఆ గాలి ఎదురుగా లేలేదనుకోండి, అక్కడ ఆ తుఫాను ఆగదు. ఎక్కడో చోటకు అలా కొట్టుకుపోతానే ఉంటది, ఆ ఈ సుడిగుండం మాత్రం ఆగదు. సుడిగుండం ఆగాలంటే దేవుడు దానికి ఎదురుగాలి పంపుతాడట. బైబిల్లో ఉంటుంది చూడండి. ఇజ్రాయేల్ ప్రజల్ని దేవుడు ఐగుప్తు దేశం నుంచి తీసుకొస్తా ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఐగుప్తు దేశం నుంచి విడిపించుకొని తీసుకొస్తా ఉన్నాడు. తీసుకొస్తున్నవాడు ఎర్ర సముద్రం అడ్డొచ్చింది వాళ్ళకి. ఎర్ర సముద్రం ఎప్పుడైతే అడ్డొచ్చిందో దేవుడు అంటండి వాళ్ళందరూ కూడా కంగారైపోతున్నారు. మోషేను రకరకాలుగా నిందలు వేస్తా ఉన్నారు. ఎందుకు ఇక్కడ మమ్మల్ని తీసుకొచ్చావు, మమ్మల్ని అక్కడే చంపేయచ్చు కదా, ఇక్కడ చంపడానికి తీసుకొచ్చావు అని చెప్పి కొంతమంది అతన్ని నిందలేస్తా ఉన్నారు. కొంతమంది మోషేను ప్రార్థిస్తున్నారు. యెహోషువ కాలేబులు మాత్రం మోషే చేతులు పైకెత్తేసారు. మోషే చేతులు ఎప్పుడైతే పైకెత్తారో, మోషే కర్ర ఎప్పుడైతే ఎత్తాడో, ఎత్తన్నాడంట, ఎప్పుడైతే కర్ర ఎత్తడం మొదలు పెట్టాడో తూర్పు దిక్కు నుంచి వచ్చిన గాలి ఎప్పుడైతే ఒక భయంకరమైన ప్రచండమైన వేగంతో ఆ తూర్పు దిక్కు నుంచి ఒక వెలుగు ఆ యొక్క గాలి వచ్చిందో వెంటనే ఆ యొక్క సముద్రం రెండు పాయల కింద మారిపోయిందంట.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే నీరుని పక్కకెంటేసింది ఏంటిది? గాలి. ఆ యొక్క తూర్పు దిక్కు నుంచి వస్తున్న గాలి ఏం చేసిందంటే ఆ నీరుని పాయలు చేసుకుంటూ వెళ్ళిపోయింది.
ఆ గాలి ఎప్పుడైతే వచ్చిందో వెంటనే అది పాయలైపోయింది. రెండు పాయల కింద మారిపోయి అలాగే గోళ్ళ కట్టినట్టుగా మారిపోయింది. గోళ్ళ అందులో నుంచి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఐగుప్తు సైన్యం అంతా సరిగ్గా ఆ యొక్క నడి మధ్యలోకి వచ్చారు. సముద్రం యొక్క నడి మధ్యలో ఉన్నారు ఐగుప్తు సైన్యం అంతా. అప్పుడు మోషే అవతలకి వెళ్ళిపోయి మరల కర్ర పైకెత్తాడు. ఎప్పుడైతే కర్ర పైకెత్తాడో ఇప్పుడు తూర్పు దిక్కు నుంచి వచ్చిన గాలి వస్తే రెండు పాయలయ్యింది. ఇప్పుడు కర్ర ఎప్పుడైతే పైకెత్తాడో మళ్ళీ పడమట దిక్కు నుంచి అదే భయంకరమైన గాలి వీచుకుంటూ వచ్చిందంట. ఎప్పుడైతే ఆ గాలి పడమట దిక్కు నుంచి వచ్చిందో అది రెండు పాయలుగా ఉన్నారు, కలిసిపోయింది ఇలా సముద్రం. హల్లెలూయా. దాన్ని విడగొట్టింది తూర్పు గాలి, దాన్ని కలిపేసిందేమో పశ్చిమ గాలి. హల్లెలూయా. ఎప్పుడైతే పశ్చిమ గాలి వచ్చిందో ఆ సముద్రాన్ని అలా కలిపేసింది. తూర్పు గాలి వచ్చి చెడగొట్టింది, పడమట గాలి వచ్చి కలిపేసింది. అంటే సముద్రాన్ని విడగొట్టి కలిపింది ఏంటంటే గాలి. అంటే తుఫాను ఆపాలంటే ఎదురుగాలి వేయాలి. ఎదురుగాలి వేస్తే ఆ తుఫాను ఆగిపోద్ది. అయితే ఇక్కడ ప్రవక్త ఏమంటున్నాడంటే చూడండి, ఆ తుఫాను త్రిప్పుకొట్టగలిగినది ఒక పెద్ద గాలి మాత్రమే. నేడును అలాగే ఉన్నది. మనకు ఒక పెద్ద తుఫాను రానై ఉన్నదని మనకు తెలుసు, మనందరికీ తెలుసు. ఆ తుఫానును త్రిప్పికొట్టగలిగిన గాలి నాకు తెలిసినది. ఆహా, ఆత్మీయంగా మాట్లాడుతున్నాడు ఈయన. ఇప్పుడు మరణాన్ని తిప్పికొట్టగలిగిన గాలి నా దగ్గర ఉంది. ఇప్పుడు ఆ గాలి ఎప్పుడైతే నాలోకి వచ్చిందో, ఇప్పుడు ఆ గాలి ద్వారా మరణం యొక్క తుఫానుని, ఆ ముంచుకొస్తున్న తుఫాన్ని, ఆ రోగాలను, ఆ యొక్క క్యాన్సర్ను, ఆ తెగుళ్లను, భూమి మీద అల్లాడింప చేస్తున్న ప్రతి తెగులును కూడా ఆ ముంచుకొస్తున్న తుఫానును ఆపగలిగిన గాలి ఇప్పుడు నా దగ్గర ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఏంట తుఫాన్, ఏంట గాలి అంటే ఆయన చెప్తున్నాడు, ఆ పెంతుకొస్తు దినమున వీచిన బలమైన గాలియే. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఏంట పెంతుకొస్తున్న ఏమొచ్చింది? ఓకే, ఒకసారి అపోస్తుల కార్యాలు చదువుదాం. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము మొదటి అధ్యాయం చదువుదాం. 2వ అధ్యాయం స్టార్టింగ్ నుంచి, అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం స్టార్టింగ్ నుంచి.
పెంతెకొస్తు పండగ దినము వచ్చినప్పుడు
పెంతుకొస్తు పండగ దినం వచ్చినప్పుడు
అందరూ ఒక చోట కూడి ఉండి,
అందరూ ఒక చోట కూడి ఉండిరి.
అప్పుడు వేగముగా వీచి బలమైన గాలి వంటి
అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని
ఆకాశము నుండి అకస్మాత్తుగా వారి చుట్టూ ఇల్లంతయు నిండెను.
అదనమాట. ఇప్పుడు అక్కడ ఏమొచ్చిందంటే బలమైన గాలి వచ్చింది, పెంతుకొస్తు గాలి అది. దేవుడు ఎప్పుడైతే పెంతుకొస్తు గాలి ఆ యొక్క పరిశుద్ధాత్మ బాప్తిజాన్ని అక్కడ పంపిస్తా ఉన్నాడో, ఆ యొక్క పరిశుద్ధాత్మ బాప్తిజమే మరణాన్ని, తెగుళ్లను, రోగాలను సమస్తాన్ని తిప్పికొట్టగలిగిన గాలి పెంతుకొస్తు గాలి అయి ఉన్నది. హల్లెలూయా. ఇప్పుడు ఆ పెంతుకొస్తు గాలి దగ్గరికి ఒక మనం వెళ్ళాలి. కమ్యూనిజానికి వ్యతిరేకముగా మాట్లాడు జనులు ఈ పట్టణంలో సహితం ఉన్నారని నాకు చెప్పిరి. తప్పక అలాగూ చెయ్యాలి. కానీ కేవలం దానికి వ్యతిరేకంగా మాట్లాడుటే చాలదు, కానీ దానిని త్రిప్పుకొట్టగలిగినది మనము కనుగొనవలెను. ఆ గొప్ప తుఫానును త్రిప్పుకొట్టగలిగినది ఒకటే ఉన్నది. అదేదనగా దానిని పడగొట్టి దాని గమనమును మార్చగలిగిన మరో ఎక్కువ శక్తి గల శక్తివంతమగు తుఫాను. హల్లెలూయా. ప్రవక్త అన్నాడు చూడండి, ఒక తుఫానును ఎదుర్కొట్టాలంటే నువ్వు కూడా మరో భయంకరమైన తుఫానుగా మారిపోవాలట.
ఆమేన్.